హాయ్ అండి, welcome back to our channel. And ఇప్పుడైతే నేనైతే షాప్ దగ్గరికి వచ్చాను కదా, అంటే ఇప్పుడంటే ఇప్పుడు రాలేదు, దాదాపు ఒక 1.5 hour, 2 hours వస్తుంది. అండ్ ఒక బ్లౌజ్ నేను ఇంతకుముందు చూపించాను కదా, రెండు బ్లౌజులకైతే నేను ఇప్పుడు డోరీస్ కుట్టాలి. ఇవి మొన్న కుట్టాను కదా, ఇవైతే బాగా సెట్ అయినాయి అంట. ఆ సిస్టర్కి నేను అర్జెంటుగా కుట్టించాను కదా, అయితే కొంచెం డోరీస్ పెట్టక్క, నాకు డోరీస్ ఉండాలి అని చెప్పేసి. అంటే బ్లౌజ్ బాగా సెట్ అయినాయి, కానీ డోరీస్ అనేది కంపల్సరీ అనమాట వాళ్ళకి. అదే ఫస్ట్ నాకు చెప్పలేదు, నేను హడావిడిగా కుట్టేసి చేశాను కదా. ఇంకా దాంతో అయితే ఇప్పుడు బ్లౌజ్లు కుట్టమన్నారు. అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే నేను శారీ పెట్టుకోట్స్, ఈ శారీ పెట్టుకోట్స్ అయితే ఇప్పుడు పై కుట్లు వేస్తున్నాను రెండు శారీస్, రెండు శారీ పెట్టుకోట్స్కి. తర్వాత ఇదిగోండి ఒకటి కుట్టేశాను. ఇంకా లైనింగ్ అయితే పిండి ఆరేసానండి. ఆ బ్లౌజ్ అయితే కంపల్సరీగా ఈవినింగ్ వరకు కావాలంట వాళ్ళకి. ఇంకా అక్కడైతే రెండు ఫాల్స్ ఉండే, రెండు ఫాల్స్ ఉంటే అవి పిండి ఆరేసాను. ఇంకొక ఫాల్ లేదు. మొత్తానికైతే మూడు ఫాల్స్ కుట్టాలి ఈరోజు, అండ్ ఒక బ్లౌజ్ కుట్టాలి. ఇప్పుడు లంగాలు అయితే కుట్టేస్తున్నాను. ఆల్రెడీ నేను వేరే కట్ చేసిన బ్లౌజెస్ ఉన్నాయన్నమాట, అవి రెండు కుడతాను. ఆ లోపు ఇదైతే లైనింగ్ కూడా ఆల్రెడీ ఆరిపోవచ్చింది. ఇది ఆరిపోయిన తర్వాత ఇది కుట్టేసేయాలి ఈరోజు.
అండ్ మొన్న చూసారు కదా, మొన్న ఈ బ్లౌజ్ అర్జెంట్ అర్జెంట్ అన్నారు ఫ్రెండ్స్, కానీ వచ్చి తీసుకెళ్ళలేదు. ఇలా ఉంటారనమాట ఒక్కొక్కసారి కస్టమర్స్. చూడండి చూపిస్తాను. ఈ బ్లౌజు అర్జెంట్ అన్నారు, చివరికి వస్తే రాలేదనమాట. నేను హడావిడిగా ఆ రోజు లేట్ అయినా కూడా కుట్టిచ్చాను అనమాట. చూడండి, ఇది ఇలా మనకి వీనెక్ వస్తుంది, కనిపిస్తుందా? ఇలా వీనెక్ వస్తుంది అనమాట బ్లౌజ్. అయితే హ్యాండ్స్ వచ్చేసి ఇవి దీంట్లో అది కాదనమాట, ఇది మొత్తం ప్లేన్ వచ్చింది, ఇట్లా బూటీస్ వచ్చేసి ప్లేన్ వచ్చింది బ్లౌజ్ పీస్. అయితే వాళ్ళకి సారీకి ఏంటంటే ఇలా వర్క్ వచ్చింది కదా, ఇంకా ఇలా వర్క్ వచ్చింది చూడండి, హ్యాండ్స్ అంటే బార్డర్కి ఇలా వచ్చింది. ఇంకా అందుకని దీనికి ఎలా అయినా డిజైన్ కావాలి అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని వీళ్ళు ఏం చేశారంటే నా దగ్గరికి వేరే నార్మల్ నెట్ ఉంటుంది కదా చున్నీ, ఆ చున్నీ తీసుకొచ్చారు. ఆ చున్నీ తీసుకొచ్చేసి ఇలా హ్యాండ్స్ పెట్టేసి ఇలా కట్ వర్క్ చేయమన్నారు అనమాట. నేనైతే ఇలా బాగుంటుందని కట్ వర్క్ చెప్పాను అనమాట. నేను చెప్పిన తర్వాత కట్ వర్క్ లాగా పెట్టండి అన్నారు, ఎందుకంటే చీరకి కట్ వర్క్ వచ్చింది కదా ఇలా, అందుకని హ్యాండ్స్కి పెట్టాను. ఇప్పుడు నేను ఇది చున్నీ క్లాత్ అనమాట పైన. అయితే మళ్ళీ చున్నీ క్లాత్ పెట్టామనుకోండి, లైనింగ్ పెట్టి మళ్ళీ బాగా కనపడదు కదా, కలర్ వేరే కనిపిస్తుంది, దీనికి దానికి డిఫరెంట్ అనేది ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇదే క్లాత్ని మళ్ళీ లోపల వేసాను. చూడండి మీకు బూటీస్ కనిపిస్తున్నాయా? దీనికి లోపల ఈ క్లాత్ వేసేసి మళ్ళీ కింద లైనింగ్ వేసాను. మొత్తం మూడు వేసాను అనమాట. చూడండి మూడు వేసాను. మూడు వేసి ఇలా కట్ వర్క్ ఇచ్చాను. అప్పుడు ఈ బ్లౌజ్ లో వచ్చిన దానిలాగానే ఉందన్నమాట ఈ కలర్స్ కూడా, లేదంటే మనకి మ్యాచ్ అవ్వకపోయేది. ఇప్పుడు ఇది మీకు చూపిస్తాను ఏ చున్నీ ఇచ్చారని చెప్పేసి. ఇంత అర్జెంటుగా ఫాస్ట్గా అని చెప్పేసి కుట్టమన్నారు, కానీ తీసుకెళ్ళలేదు. ఇంకో ఇదండి, ఇది ఈ చున్నీ తీసుకొచ్చారు. ఈ చున్నీ తీసుకొచ్చేసి అది కుట్టమన్నారు అనమాట. దీంట్లోకి వెళ్ళి కట్ చేసేసి నేను అది కుట్టాను. అండ్ ఇప్పుడైతే నేను కిందనే ఆరేసాను. ఇది వచ్చేసి బ్లౌజు కట్ చేయాలి. ఇప్పుడైతే ఈ లంగాలు అయితే కుడుతున్నాను. ఫస్ట్ ఈ లంగాలు కుట్టేసి బ్లౌజ్ కట్ చేసి శారీస్కి ఫాల్స్ వేసి పెట్టేస్తాను. కొంచెం కస్టమర్ ఈవినింగ్ అన్నారు అంటే కొంచెం తొందరగానే ఇస్తే బెస్ట్ కదా. మళ్ళీ ఇవి కుట్టేసిన తర్వాత నేను వేరే కట్ చేసుకొని వేరే వాళ్ళకి కుడతాను. ఇప్పుడు అంత అర్జెంట్ లేవన్నమాట వేరేటి, ఇవి మాత్రమే అర్జెంట్ ఉన్నాయి. అందుకనే రాగానే ఇంకా ఇప్పుడు కస్టమర్ ఫోన్ చేసి వచ్చారనమాట. ఉన్నవా లేదా అక్క అని చెప్పేసి అంటే ఉన్నాను అని చెప్పేసరికి వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఇప్పుడు ఇవి కట్ చేసి కుట్టేస్తున్నాను. అయితే కొంచెం ఫోల్డ్ చేయమన్నారు అనమాట. సారీ పెట్టుకోట్స్ మనము టైలరింగ్ అంటే టైలరింగ్ వచ్చినా రాకపోయినా ఇంట్లో మిషన్ ఉంటే చాలండి. మనం ఇలా లంగాలకి పై కుట్లు వేయడం వల్ల కూడా మనం డబ్బులు ఈజీగా సంపాదించుకోవచ్చు. నాకైతే ఇప్పుడు రెండు లంగాలు కదా, రెండింటికి నేను ఈజీగా 60 రూపీస్ తీసుకుంటాను. ఇంకా బయట ఎక్కువనే తీసుకుంటాను, కానీ నేనైతే 60 అంటే ఒకటి 30, 35 అలా తీసుకుంటాను.
ఇంకా కొంతమంది ఏంటంటే అక్క కొంచెం తగ్గించండి అంటే 30 అలా తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నాకు ఈ రెండింటికి 60 వస్తాయి ఫాల్స్కి. తర్వాత లైనింగ్ ప్లస్ బ్లౌజు అవి కుట్టేసి ఇవ్వాలన్నమాట. అండ్ ఎందుకో ఇప్పుడు చిన్న బ్లాగ్ మీద షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేశాను. బ్లౌజ్ కుట్టిన తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా కుట్టాను ఏంటంటే చూపిస్తాను, ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఈ విధంగా అన్ని కుట్లు వేసుకోవాలి మనకి, ఎందుకంటే 6 పీసెస్ ఉంటాయి కదా. ఈ 6 పీసెస్కి కూడా మనం ఇలా మొత్తం ఇలా జాయింట్స్ అనేది వేసుకోవాలి. ఈ వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తాను. ఇది బ్లౌజ్ ఇంకా కాలేదు, కానీ అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే బ్లాగ్లో అయితే చూపిస్తాను, ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్స్ అస్సలు రావట్లేదు. లైక్ వస్తేనే, అంటే లైక్స్ ఎక్కువ వస్తేనే మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.